కోమటిరెడ్డి బ్రదర్స్ పైన మీకు చాలా అభిమానం ఉన్నది, అలాగే ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు, దానికి గల కారణాలు?
కోమటిరెడ్డి బ్రదర్స్ అనేది బేసిక్గా ఏంటంటే నాకు పొలిటికల్గా కాకుండా వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసేవి వ్యక్తిగతంగా ఏమైతే విషయాలు ఉంటాయో మన పిల్లలకు కానీ యూత్ మాలాంటి యూత్కి కానీ ఎవరికైతే జాబ్ అవకాశాలు ఇంకేమైనా కల్పిస్తారో. ఇంకోటి ఏంటంటే మా రాజగోపాల్ రెడ్డి సార్ ఎమ్మెల్యే వాళ్ళదే సుషి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ఉంటుంది, మైనింగ్ కంపెనీ. సో వాళ్ళ కంపెనీలో యూత్కి చాలామందికి జాబ్ కల్పించారనమాట. సో వ్యక్తిగతంగా నాకు కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఎందుకు ఇష్టం అంటే ఇంకొకటి చాలా చాలా రీజన్స్ ఉంటాయి. కాకపోతే ఒక రీజన్ చెప్పాలంటే ఆ వ్యక్తిగతంగా వాళ్ళది పర్సనల్గా ఏమైతే ఉంటాయో, పర్సనల్గా ఏమైతే ఇష్యూస్ తీసుకొస్తారో పొలిటికల్గా కాకుండా వర్గంది కాకుండా ఇట్లా న్యాయం అనిపిస్తే మాత్రం కంపల్సరీగా ముందడుగేస్తారు వాళ్ళు. వేసి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరికి వీడు నావోడే, మతం కులం అని చూడకుండా వీడు నావోడే అని చెప్పేసి వాడు ఇంట్లో తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి భోజనం చేయించి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరికి ఇట్లా సాయం చేయడం జరుగుతుంది. సో అందుకే వాళ్ళంటే నాకు ఇష్టం. ఇప్పటికీ నేను చాలాసార్లు కూడా నేను సార్ని మీట్ అవ్వడం జరిగింది. సో మీట్ కావడంతో సార్ అంటే వాళ్ళ వ్యక్తిగతం కూడా నాకు చాలా తెలిసిందనమాట. ఇంకోటి ఏంటంటే నన్ను ఎప్పటికెళ్ళి రాజగోపాల్ రెడ్డి సార్ బేసిక్గా ఎట్లుంటుందంటే ఇక్కడ ఎంతమందిలో ఉన్నా సరే ఎక్కడున్నా సరే నాకు గుర్తుపడతాడు అనమాట. జనార్దన్ ఓకే డన్ పర్సన్, ఈ పర్సన్ ఇక్కడ ఉన్నాడు, సో ఈ పర్సన్ ఇట్లా ఈ ఊరు నుంచి అని చెప్పేసి నన్ననే కాదు ప్రతి ఒక్క వ్యక్తిని గుర్తుపడతాడు. న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు అడిగేస్తాడు అనమాట రాజగోపాల్ రెడ్డి సార్ గారు. సో బ్రదర్స్ ఇంకోటి ఏంటంటే వెంకటరెడ్డి సార్ ఎట్లా అంటే వెంకటరెడ్డి సార్ ఇంకా అందరినీ ఇట్లా కలుపుకోపోతాడు అనమాట. ఎవరు ఎటున్నా సరే వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడి నుంచి అయినా రాని సరే కానీ వాళ్ళు మాత్రం కలుపుకోపోతారు. సో ఇదొక అభిప్రాయం అనమాట వాళ్ళ మీద నాకు. ఇంకోటి ఏంటంటే మేమిద్దరం బ్రదర్సే, మేము ఇట్లా బ్రదర్ నా పేరు, మా బ్రదర్ పేరు దీక్షిత్ అని, నేను నా పేరు జనార్దన్, ఇద్దరం బ్రదర్సే. సో మా వాళ్ళ ఇన్స్పిరేషన్ ఎట్లా తీసుకుందామంటే సేమ్ యాజ్ it ఈస్గా వాళ్ళలాగా ఉండాలి మేము అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా మేము భావిస్తున్నాము. సో అదే మా బ్రదర్ కూడా అదే చెప్తాను నేను. సో వాళ్ళలాగా ఉండాలిరా మనం, ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పేసి ఇప్పుడు కూడా మా బ్రదర్కి చెప్పడం జరుగుతుంది ఆ విషయం.